గుర్రంపోడు మండలం పోచంపల్లి గ్రామంలో బుధవారం నిర్వహించిన శ్రీ జ్ఞాన సరస్వతి గ్రంథాలయ తృతీయ వార్షికోత్సవ వేడుకలకు బుసిరెడ్డి ఫౌండేషన్ చైర్మన్ బుసిరెడ్డి పాండురంగారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులకు గ్రంథాలయ ప్రాముఖ్యతను, విద్య యొక్క ఆవశ్యకతను వివరించి వారి చేతుల మీదుగా పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గుర్రంపోడు మండలం పోచంపల్లి గ్రామంలో బుధవారం నిర్వహించిన శ్రీ జ్ఞాన సరస్వతి గ్రంథాలయ తృతీయ వార్షికోత్సవ వేడుకలకు బుసిరెడ్డి ఫౌండేషన్ చైర్మన్ బుసిరెడ్డి పాండురంగారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులకు గ్రంథాలయ ప్రాముఖ్యతను, విద్య యొక్క ఆవశ్యకతను వివరించి వారి చేతుల మీదుగా పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులను పంపిణీ చేశారు. గ్రంథాలయ తృతీయ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన క్రీడా పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేసి గ్రామంలోని రైతులకు బుసిరెడ్డి ఫౌండేషన్ తరపున నిర్వహించే కార్యక్రమాలను గురించి రైతులకు వివరించి ఫౌండేషన్ సేవలను వినియోగించుకోవాలని కోరారు. అదేవిధంగా అండర్ నైన్టీన్ క్రికెట్ విభాగంలో ప్రతిభను కనబరిచిన పోచంపల్లి గ్రామానికి చెందిన క్రీడాకారిణి స్రవంతికి బుసిరెడ్డి ఫౌండేషన్ తరఫున పాండురంగారెడ్డి స్కాలర్షిప్ అందజేశారు. అనంతరం గ్రామ పెద్దలు, యువకులు ఫౌండేషన్ చైర్మన్ బుసిరెడ్డి పాండురంగారెడ్డిని శాలువా, మెమంటోలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ భవిత విద్యా సంస్థల చైర్మన్ తుమ్ములూరు వెంకట్రెడ్డి, స్థానిక సర్పంచ్ గుత్తా తిరుమల రెడ్డి, తిరుమలగిరి సాగర్ వైస్ ఎంపీపీ ఎడవెల్లి దిలీప్ రెడ్డి, నెల్లికల్లు సర్పంచ్ జనార్దన్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి పన్నాల శంకర్, స్థానిక నాయకులు నిమ్మల అంజిరెడ్డి, తేలుకుంట్ల కుర్మాల్ రెడ్డి, జాల మల్లేష్, సోమారాములు, జి సత్యనారాయణ, కుంభం యాదయ్య, శ్రీను, రాములు, శేషగిరి సత్తిరెడ్డి, యాదగిరి రెడ్డి, పృథ్వీరాజ్ రెడ్డి, చెనగాని సైదులు, చెనగాని కృష్ణ, వేముల శేఖర్, స్వామి, నరేందర్, శ్రీకాంత్, శివప్రసాద్, అబ్దుల్ కరీం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని వాళ్ళని ప్రోత్సహించడానికి చిన్న సత్కారాలు, వాళ్ళకు స్కాలర్షిప్ వాళ్ళ అందజేస్తున్న పిల్లలు కూడా మెరిట్ మెరిట్ సాధించిన వాళ్ళకు, ఐఐటి సాధించిన వాళ్ళకు కూడా మా సంస్థ తరఫున ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది వాళ్ళు పై చదువు చదువుకోవడానికి. ఇలానే ఈ అమ్మాయి ఇప్పుడు ఆంధ్రాకు నేషనల్ సెలెక్ట్ అయింది. నువ్వే చెప్పాలి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. నా పేరు శ్రవంతి. నేను క్రికెట్లో అండర్ నైన్టీన్ నేషనల్కి సెలెక్ట్ అయ్యాను ఎస్జిఎఫ్లో. నాకు స్పాన్సర్షిప్ ఇస్తాను సార్కి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా ధన్యవాదాలు.
అలానే ఎందుకంటే మనం ప్రోత్సహించాలి కాబట్టి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా స్పోర్ట్స్లో కానీ స్టడీస్లో కానీ ఎందులో కూడా మీకు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఇబ్బందులు ఉన్నప్పుడు తప్పకుండా అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి, అందరం కలిసి హెల్ప్ చేస్తాం, ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి మంచిగా ఎన్నో ఆసక్తి ఉంటే అందులో క్రీడలనే కానీ చదువులనే.